Okay, ఇప్పుడు మనం చూసుకుంటే రీసెంట్ గా jani master issue అనేది నడుస్తుంది కదా, దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
jani master issue వచ్చేసి అది యాక్చువల్‌గా తనేమో అట్లా అయిందని తను చెప్తుంది. jani master వచ్చేసి మరి వాళ్ళ వైఫ్ ఏమో డిఫెండ్ చేస్తున్నారు. మరి ఎంతవరకు అనేది మనకి డీటెయిల్స్ తెలియదు కదా!
అంటే వీళ్ళలో అమ్మాయిది మిస్టేక్ అంటారా, అమ్మాయి అసిస్టెంట్ది మిస్టేక్ అంటారా, మన జానీ మాస్టర్ది మిస్టేక్ అంటారా మీ ఒపీనియన్ లో?
అహా! అంటే ఇది ఇంకా ఏమి తేలలేదు కదా!
చాలా.
ఏది ఇంకా ప్రూఫ్ రాలేదు కదా! ప్రూఫ్ రాకపోతే మనం మాట్లాడడానికి ఏం లేదు అందులో. ప్రూఫ్ ఉండాలి ఏదైనా. ప్రూఫ్ లేకుండా మనం మాట్లాడితే అది మనకి తప్పైతది కదా! బట్ కంపారిటివ్‌లీ జనాలు చెప్పడం ఏంటంటే, ఒకవేళ నిజంగా jani master అలా చేశాడంటే గనుక ఇన్నాళ్ళ తను ఏం చేసింది అనేది అదేదో ముందు చెప్పాలి కదా!
అంటే ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి జరుగుతుంది.
ఎప్పుడో ఇయర్స్ బ్యాక్ జరిగింది కదా! మరి ఈ రోజు ఎందుకు లైమ్ లైట్‌కి వచ్చి ఇప్పుడు అంటే ఫేమ్ అంటే తనని ఏమైనా దెబ్బతీయాలని చూస్తుందా? నాకు అర్థం కాలేదు అంతే.
అంటే ఇప్పుడు ఆ పిల్లని కూడా లైమ్ లైట్ లోకి తీసుకొచ్చింది మన జానీ మాస్టరే. అంటే ఇప్పుడు వరకు ఇంతవరకు వచ్చింది, ఇప్పుడు వరకు ఓపెన్ అప్ అవ్వలేదు.
ఏదైనా తను అతనికి మాస్టర్ యాక్చువల్‌గా జానీ మాస్టర్‌కి, jani master అనే అతను గురువు.
అవును.
సో, ఏదైనా నిజంగా ఇట్లాంటి ఇష్యూస్ జరిగితే స్టార్టింగ్‌లోనే చెప్పాలి కదా! ఏదైనా ఉంటే.
ఇలా ఛాన్సెస్ కోసం ఇట్లా చేయడం కరెక్ట్ అంటారా? అమ్మాయి కూడా ఛాన్సెస్ కోసం ఇట్లా అట్లా jani master దగ్గర వంగి ఉండడం అట్లా కరెక్ట్ అంటారా?
ఛాన్సెస్ కోసం అనేది no. Chances in the sense అట్లా కాదండి. ఇప్పుడు స్టార్టింగ్‌లోనే అతను ఏదో చేశాడు అంటే ముందుకొచ్చి చెప్పాలి కదా!
అవును.
చెప్పకుండా ఇప్పుడొచ్చి ఎప్పుడో 7, 8 ఇయర్స్ తర్వాత వచ్చేసి ఇట్లా జరిగిందంటే, బట్ అక్కడ ఏం జరిగిందో మనకి తెలీదు క్లియర్‌గా.
మనకి తెలియదు.
సో, అంటే ముందు చెప్పాలని నేను అంటున్నా. అంతకు మించి ఏం లేదు.
అంతే. హాయ్ అండి, మీ పేరు?
హలో. సాయి ప్రసాద్.
ఓకే, ఇప్పుడు రీసెంట్ గా jani master issue అనేది వైరల్ అవుతుంది కదా, ఇందులో ఎవరిది మిస్టేక్ అనుకుంటున్నారు?
ఇందులో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిని చూసాను. యాక్చువల్‌గా 5 ఇయర్స్ ముందు నుంచి ఇలాంటి హెరాస్మెంట్స్ అవి జరుగుతున్నాయని చెప్పింది తను. కాకపోతే ఇక్కడ ఏంటంటే 5 ఇయర్స్ ముందు నుంచి జరిగేటప్పుడు అప్పుడే కంప్లెయింట్ చేయడం గాని, అలాంటి రియాక్ట్ అవ్వడం గాని చేయొచ్చు కదా! ఇప్పుడే సడెన్‌గా అంటే తనకి ఆల్రెడీ పెద్ద పెద్ద మూవీస్‌లో ఇప్పుడు ప్రెజెంట్ తను వర్క్ చేసింది. చాలా కొరియోగ్రఫీ చేసింది. అలాంటప్పుడు ఇలాంటి ఫేమ్‌లో ఉన్నప్పుడు అంటే ఎలాంటి నెగటివిటీ స్ప్రెడ్ చేయడం తప్పు కదా అని అనుకుంటున్నాను. సో, మ్యాటర్ అయితే కంప్లీట్‌గా తెలీదు. ఓన్లీ jani master వైపే తప్పు లేదని అనుకుంటున్నాను. సో, ఇద్దరి వైపు తప్పు ఉందేమో అని అనుకుంటున్నాను.
ఇదేపు తప్పు ఉందని అనుకుంటున్నారు.
సో, అది.
Okay, thank you.
Okay.